రెండు తెలుగు రాష్ట్రాలకు భారతీయ జనతా పార్టీ కొత్త అధ్యక్షులను నియమించారు. ఆంధ్రప్రదేశ్కి మాధవ్ని, తెలంగాణకి రామచంద్రరావుని. ఇద్దరు కూడా పాత బీజేపీ నాయకులే. వేరే పార్టీ నుంచి వచ్చి స్వార్థ ప్రయోజనాల కోసం బీజేపీలోకి వచ్చి అక్కడ పదవులు ఎలగబెట్టే వాళ్ళు కాకుండా వీళ్ళు పాత వాళ్ళే. సరే, ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్ష పదవికి వ్యతిరేకంగా ఎవరు బహిరంగ వ్యాఖ్యలు చేయకపోయినా తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావుని నియమించడం మీద గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆయన బీజేపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసుకుంటూ దాన్ని కిషన్ రెడ్డి గారికి పంపించారు. బేసిక్గా ఈయన అలగడము, రాజీనామాలు చేయడము, లేదంటే బీజేపీ వాళ్ళు సస్పెండ్ చేయడము, మళ్ళీ ఈయన రాజీనామాను వెనక్కి తీసుకోవడం, లేదా వాళ్ళ సస్పెన్షన్ వెనక్కి తీసుకోవడం, ఇదొక డైలీ సీరియల్ లాంటి ప్రాసెస్. మరి ఇప్పుడు కూడా ఇలాగే ఈ ప్రాసెస్ కొనసాగుతుందా, లేకపోతే రాజాసింగ్ వేరే పార్టీలోకి చేరే పరిస్థితి వస్తుందా అన్న చర్చ అయితే స్టార్ట్ అయింది. ఈ క్రమంలో రెండు ప్రధానమైన పాయింట్లు మాట్లాడుకోవాలి. రాజాసింగ్ లాంటి వాళ్లకు బీజేపీ తప్ప వేరే ఆప్షన్ వర్కౌట్ అవుతుందా అంటే నోరు తెరిస్తే ద్వేషం, నోరు తెరిస్తే ద్వేషం తప్ప మరొకటి రానటువంటి రాజకీయ నాయకుడు. సో అంత ద్వేషంతో రాజకీయాలు చేసేవాళ్ళు బహుశా ఆయన ద్వేషానికి, ఆయన అభిమానించేదానికి బీజేపీని అయితే సరిపోతుంది అన్నది బీజేపీ అభిమానులైనా ఆయన అభిమానులైనా చెప్పే మాటే. మరి అందుకనే అన్నాను, ఈ రాజీనామా వెనక్కి తీసుకొని లేకుంటే మళ్ళీ బీజేపీ వాళ్ళు బుజ్జగించి కొనసాగిస్తారా తెలియదు. సెకండ్, తెలంగాణలో తెలుగుదేశం పార్టీ కాసింత మళ్ళీ ఏమైనా కనుక వాళ్ళ రాజకీయ కార్యకలాపాలు ప్రారంభించాలనుకుంటున్నారు కదా, మరి రాజాసింగ్ ఏమైనా ఫస్ట్ తెలుగుదేశం పార్టీతోనే తన ప్రస్థానం మొదలెట్టారు, మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉందా అంటే బహుశా మనం ఉంది అని చెప్పలేము, అలాగని లేదు అని కొట్టిపడేయలేము. 2009లో బీజేపీ కార్పొరేటర్ మంగళహాట్ నుంచి అడిగారు, ఇవ్వలే. టీడీపీని అడిగారు, ఇచ్చారు. మంగళహాట్ నుంచి కార్పొరేటర్ అయ్యారు. తర్వాత బీజేపీలోకి వెళ్ళారు. 2014లో గెలిచారు. 18లో అయితే బీజేపీ నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యేగా ఆయన ఉన్నాడు. ఇప్పుడు వరుసగా 3 సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యే. మరి తెలుగుదేశం పార్టీ ఏమైనా రాజాసింగ్ని ఇక్కడ తెలంగాణలో పొలిటికల్గా ఎంటర్టైన్ చేసే పరిస్థితి ఉంటుందా అంటే తెలీదు. అండ్ కొందరైతే కొన్ని ఇంట్రెస్టింగ్ ట్వీట్లు. ఈయన మాజీ ఐఏఎస్ పివిఐ శర్మ అయితే భాజపా నుంచి ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామా, ఇక కొంపెల్ల మాధవీలత కూడా రాజీనామా చేయాలట. ఈమెవరు? కొంపెల్ల మాధవీలత కూడా రాజీనామా చేసి ఇద్దరూ కలిసి సరికొత్త సనాతన వీరుడు, బ్రాకెట్లో మన డిప్యూటీ సీఎం పేరు రాశారు, ఏపీ డిప్యూటీ సీఎం పేరు, ఇద్దరూ కలిసి సరికొత్త సనాతన వీరుడు, ఆ పేరు భలే ఉందిగా, సరికొత్త సనాతన వీరుడు పార్టీలో చేరి ధర్మరక్షణ కోసం పాటుపడాలట. ఇది జంట నగరాల హైందవుల కోరికట. ఈయన మరి కామెడీగా చేసిండా సీరియస్గా చేసిండేమో తెలియదబ్బా, మీకే తెలియాలి. నోరూరించే ఎన్నికట. bjp నుంచి రాజీనామా చేసిన రాజాసింగ్ నియోజకవర్గం గోషామహల్ సిటీకి ఉప ఎన్నిక జరిగితే భాజపా ఏమో కొంపెల్ల మాధవీలతకు టికెట్ ఇచ్చి రాజాసింగ్కి పోటీకి నిలబెట్టాలట. అప్పుడు తెలుస్తుందట నిజమైన హిందుత్వ సైనికులు ఎవరో, పంచులు. సో వెరసి మొత్తం మీద తెలంగాణలో మళ్ళీ తెలుగుదేశం కార్యకలాపాలు వాళ్ళు ప్రారంభించాలనుకుంటున్నప్పుడు రాజాసింగ్ ఏమైనా అటువైపు చూసే అవకాశం ఉందా? తెలుగుదేశం పార్టీ ఎంటర్టైన్ చేసే అవకాశం ఉందా? ఈ ఒక్కదాని మీద అయితే క్లారిటీ వస్తుందేమో చూడాలి.